ఒక ఇత్తనము చనిపోతేనే కానీ అది మరలా ఫలించదండి. అలాగే ఒక మనుషుడు చనిపోతేనే కానీ వాడు పరలోకి వెళ్ళలేడు. అంటే ఈ శరీరం దాల్చిన మనము ఏదో రోజు ఖచ్చితంగా చనిపోతాం. చనిపోయిన మనము పరలోకానికి అంటే ఏ లోకానికి వెళ్తాం? మానవుడికి మూడు లోకాలు ఉన్నాయి. ప్రారంభ దశలో పరలోకం నుండి భూమి మీదకి వచ్చాడు మానవుడు. ఈ భూమి మీదకి వచ్చిన ఈ మానవుడు వెళితే పాతాళ లోకమని వెళ్ళాలి, లేకపోతే పరలోకానికైనా వెళ్ళాలి. ఏ దారికి వెళ్ళాలి, ఏ యొక్క లోకంలోకి వెళ్ళాలో అది మన చేతిలోనే ఉందండి. మనము చేతిలో మన ఇష్టమండి. మనం బస్సు ఎక్కాలంటే బస్సు ఎక్కుతాం, ఆటో ఎక్కాలనుకుంటే ఆటో ఎక్కుతాం, లేదు ట్రైన్ ఎక్కెళ్ళి అనుకున్న గమ్యానికి వెళ్ళాలంటే వెళ్ళగలం. ఎలాగా? భూ సంబంధంగా. కానీ పరలోకం వెళ్ళాలంటే అది మన చేతిలోనే ఉందండి. యేసుక్రీస్తుని అంగీకరించావా పరలోకం వెళ్తాం, అంగీకరించలేదా అది మన ఇష్టం. అందుకే మూడు లోకాలు, పరలోకం కావాలా లేకపోతే మరి నరకమనే యమలోకం కావాలా, ఏ లోకం కావాలనేది దేవుడు మన చేతులకి ఇచ్చాడు. అదేంటండి మీరు అలా మాట్లాడుతున్నారు, చచ్చిపోయిన తర్వాత మనం చూసొచ్చామా, ఎక్కడికి వెళ్తాము అంటారు. లేదు లేదు ప్రియులారా, మనము ఈ విషయాన్ని గమనించాలి. ఎందుకంటే మానవుడిగా మనం ప్రతిదీ పరిశీలన చేస్తున్నాం కదా, ఒక్కసారి కూడా యేసుక్రీస్తు గురించి కూడా మనం పరిశీలన చేద్దామండి. ఈయన చాలా గొప్పవాడు. ఎందుకో తెలుసా? జరగకముందు చెప్పేవాడండి. అందరూ జరిగాక చెప్తారు, కానీ యేసుక్రీస్తు జరగక ముందు చెబుతాడు. ఎందుకు తెలుసా? ఆయన భూమి ముందు రాకముందు ప్రవక్త చెప్పాడు. ఏమని చెప్పారు తెలుసా? ఇదిగో కన్యక గర్భం కుమారుని ధరించి యేసుక్రీస్తు ఈ భూమి మీదకి రాబోతున్నాడు. ఈయనే రక్షకుడైన యేసుక్రీస్తు. ఈయన ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, నిత్యుడగు తండ్రి. ఆయన భుజముల మీద రాజభారం ఉండదని. నా ప్రేమ సహోదరు సహోదరుడా, మరి అలాంటి యేసుక్రీస్తు ఆ రోజు వస్తాడని చెప్పాడు. మాట తప్పలేదండి. భూమి మీదకి వచ్చాడు. భూమి మీదకి వచ్చిన యేసుక్రీస్తు ఆయన 33.5 సంవత్సరాలు ఎక్కడ కూడా ఆయన ప్రేమ చూపిస్తూనే బ్రతికాడు తప్ప కానీ ఎవరిని బాధకరమైన మాటలు మాట్లాడలేదండి. వీలైతే అలాంటి గొప్ప దేవుడైన యేసుక్రీస్తు భూమి మీదకి వచ్చి 33.5 సంవత్సరాలు ఆయన సువార్త చేశారండి. ఎవరైతే ఆయన అంగీకరించారో, అంగీకరించిన వారు మరి చాలా మంది ఉన్నారు. అందులో 12 మంది చాలా ప్రాముఖ్యంగా ఉన్నారు. ఆ 12 మంది ఈరోజు ప్రపంచవ్యాప్తిగా శాఖ శాఖలుగా వీడి ఈరోజు యేసే దేవుని కుమారుడిని ప్రకటించడము జరుగుతుందండి. అంతేకాదండి, అతి ప్రాముఖ్యంగా చెప్పాలంటే ఈ యేసు ప్రేమ ఎందుకు తెలుసా? చనిపోతూ చనిపోతూ ఉన్నప్పుడు కూడా మరో ఒక వ్యక్తికి పరలోకం ఇచ్చిన గొప్ప వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే ఆయనే యేసుక్రీస్తు.
ఆ యేసుక్రీస్తు మానవులందరి కోసం మరణించాడు. మరణించిన వ్యక్తి మరణించకుండా ఉండిపోకుండా ఆయన తిరిగి లేచాడండి. అలాంటి పునరుద్ధానుడైన యేసుక్రీస్తు గురించి మీకు చెప్పడానికి వచ్చాం. ఆ యేసుక్రీస్తుని అంగీకరించండి. ఒకవేళ దేవునికి మందిరానికి వెళ్ళకపోతే ఎప్పుడు నుండైనా వెళ్ళడానికి ప్రయత్నం చేయండి. సేవకుల దగ్గరికి వెళ్ళి దేవుని గురించి మరిన్ని విషయాలు తెలుసుకోవాలని దేవుడు మిమ్మలను, మీ కుటుంబాలను, మీ పాడి పంటలను దేవుడు దీవించి ఆశీర్వదించును గాక.